ఆత్మకూరు పట్టణంలో దేవాదాయ శాఖ మంత్రి పర్యటించారు. పట్టణంలో R&B guest హౌస్లో అధికారులతో రివ్యూ సమావేశం నిర్వహించారు. పెన్షన్ల పంపిణీ అంతరాయం లేకుండా ప్రతి నెల 1వ తేదీన లబ్ధిదారులకు ఇంటి వద్దకే వెళ్లి పంపిణీ చేస్తున్నామని తెలిపారు. సుపరిపాలనతో తొలి అడుగుతో విజయవంతంగా పూర్తయిందని, రెండవ అడుగు వేయబోతున్నామని స్పష్టం చేశారు. రాజ్యాంగబద్ధంగా పరిపాలన సాగిస్తున్నామని అన్నారు. సూపర్ సిక్స్లో చెప్పిన హామీలన్నింటినీ నెరవేర్చామని ధీమా వ్యక్తం చేశారు. అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేసేందుకు నిధులు కూడా సిద్ధంగా ఉంచామని అన్నారు.
పార్టీకి కో కన్వీనర్లు ఉన్నారు, మాకు యూనిట్లు ఉన్నాయి. పార్టీ పరంగా యూనిట్లకు కూడా కన్వీనర్లు, కో కన్వీనర్లు, క్లస్టర్లు ఉన్నాయి. క్లస్టర్లకు సంబంధించి కన్వీనర్లు, కో కన్వీనర్లు ఉన్నారు. ప్రతి మండలానికి కూడా పార్టీ కమిటీ ఉంది, అనుబంధ కమిటీలు ఉన్నాయి. ప్రతి గ్రామంలో కూడా పార్టీ కమిటీ ఉంది, అనుబంధ కమిటీలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఇల్లు తిరగడానికి మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. తప్పనిసరిగా కూటమి నాయకత్వంలో ఉన్నటువంటి కార్యకర్త మొదలు నాయకుల వరకు అందరూ ఈ యొక్క కుటుంబాలను కలిసి వాళ్ళకి అన్ని విషయాలను చెప్పి వాళ్ళ ఆమోదం తీసుకునేటువంటి విధానంలో ఇవాళ కూటమి పార్టీలు కానీ ప్రభుత్వం కానీ పనిచేస్తుంది. కాబట్టి ఈరోజు ఇవన్నీ కూడా చూస్తే మరి సుపరిపాలనలో తొలి అడుగు. తొలి అడుగు అంటే ఒక సంవత్సరం గడిచింది, ఒక అడుగు పూర్తయింది, రెండవ అడుగు వేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. తొలి అడుగులో ఏం చేశాం, రెండవ అడుగులో ఏం చేయబోతున్నాం అనేది ప్రజల ముందు పెట్టాలి అనేటువంటిదే ప్రజాస్వామ్యయుతంగా, బాధ్యతాయుతంగా, రాజ్యాంగబద్ధంగా పరిపాలన సాగిస్తున్నామని చెప్పడానికి ఇదొక ఉదాహరణ. మరొక విషయం, ఏవైతే సూపర్ సిక్స్లో చెప్పామో వాటి అన్నింటినీ కూడా ఒకటొకటిగా భర్తీ చేసుకుంటూ వస్తున్నాం. సూపర్ సిక్స్ ప్రణాళిక, ఎన్నికల ప్రణాళికను ఇచ్చినటువంటి కూటమి నాయకత్వం మేము వచ్చిన వెంటనే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు వాయిదాల పద్ధతిలో కాదు, ఏదైతే మేము హామీ ఇచ్చామో తొలి మాసం నుంచే 4,000 పెన్షన్ ఇస్తామని, 6,000 ఇస్తామని, 10,000 ఇస్తామని, 15,000 ఇస్తామని. అంతేకాదు, మేము ఎన్నికలకు ముందే నిర్ణయం తీసుకున్నాం, 2 నెలల ముందు. నిర్ణయం ప్రకటించిన రోజు నుంచే రైతు భరోసా పెన్షన్లు మేము అధికారంలోకి వస్తే ఇస్తామని చెప్పాం. ఆ విధంగా ఆ 2 మాసాలు కూడా కలిపి మరి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను పంపిణీ చేస్తున్నాం. ప్రతి నెల 1వ తారీఖు వచ్చేటప్పటికి మా అధికార యంత్రాంగం అంతా, సచివాలయం, మండలం, అలాగే ఇతర స్థాయి అధికారులు అందరూ కూడా 1వ తారీఖు వచ్చేటప్పటికి లబ్ధిదారులు ఇళ్లకు వెళ్లి ఈ పెన్షన్లను పంపిణీ చేస్తున్నారు.